Eluru జిల్లాలో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ తరపున ఏలూరు ఎంపీగా పోటీ చేసిన కావూరు లావణ్య జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన అసెంబ్లీ అభ్యర్థులపై నిరాధారణ నిందారోపణలు చేయటం ఆమె విజ్ఞతకే వదిలివేస్తున్నామని ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు తెలిపారు. ఏలూరులోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల ప్రకారం అందరినీ కలుపుకుని అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గంలో పనిచేస్తామని మాటిచ్చామని, అయితే ఏలూరు ఎంపీ అభ్యర్థి అయిన కావూరు లావణ్య అసెంబ్లీ అభ్యర్థులపై ఆరోపణ చేయటం, అభ్యర్థులు డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేయటం, ఎవరూ సహకరించలేదని ఆరోపణ చేయటం తదితర విషయాల పట్ల పూర్తి స్థాయిలో అవాస్తవమని ఖండించారు. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా అభ్యర్థికి ముందస్తు సమాచారం ఇవ్వకుండా నియోజకవర్గంలోకి వచ్చి తనతో సహకరించలేదని చెప్పడం విడ్డూరంగా ఉందని తెలిపారు. ఈ సమావేశంలో చింతలపూడి శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా, దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి నరసింహమూర్తి, ఉంగుటూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి హరికుమార్, పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో మీరందరూ కూడా మాకు ఎంతో ఇదిగా కోఆపరేట్ చేసినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఏలూరు జిల్లాలో పార్లమెంటు అభ్యర్థి, అదేవిధంగా మన శాసనసభ్యులు అందరికీ కూడా మీరు సహకరించారు, దానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మరి పార్లమెంట్ అభ్యర్థి మరి కావూరు లావణ్య గారు ఏదో నిన్న మిమ్మల్ని అందరినీ పిలిచి మాట్లాడారని ఈరోజు పత్రికల్లో చూసాం. అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ విషయాలన్నీ కూడా పార్టీ అంతర్గత విషయాల్ని పార్టీలో ఇంటర్నల్గా మేము కూర్చుని చర్చించుకోవడం ఆనవాయితీ మాకు గత 30 సంవత్సరాల నుండి కూడా. అదేవిధంగా మరి ఎన్నికల ముందు కూడా మాకు మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా చెప్పి, మీరు ప్రతి విషయాన్ని జిల్లా అధ్యక్షులుగా మీరు అందరినీ కోఆర్డినేట్ చేసి జాగ్రత్తగా ఏదన్నా ఉన్నా అన్నా నువ్వు సెటిల్ చేసి ఎక్కడికక్కడ మనం పార్టీకి పనిచేసే విధంగా కృషి చేయాలని మేడం గారు ఆదేశించడం, దానిలో భాగంగా చిన్న చిన్న విషయాల్లో మరి మా ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి మన మాణిక్యం ఠాగూర్ గారు పంపించిన మనోజ్ చౌహాన్ గారు ఇన్ఛార్జ్ ఇక్కడ ఆ రోజున రావటం, అభ్యర్థులు ఏడుగురిని కూడా పిలిపించి అందరితోటి మాట్లాడి ఆ రోజున ప్రెసిడెంట్ గారు మీరు ఇక్కడ ఉండండి, మీరు ఏం చేస్తారంటే వీళ్ళందరితోటి మరి పార్లమెంటు పోటీ చేస్తున్నటువంటి లావణ్య గారు సరిగ్గా కోఆర్డినేట్ చేయట్లేదు అంటున్నారు, కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసే విధంగా మీరు అన్ని విషయాలు పక్కన పెట్టి మీరు కోఆర్డినేట్ చేయించి మనం ఎన్నికల వరకు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేయాలని ఆయన ఆదేశించడం, ఆ ఆదేశాలతో మేము కూడా మరి ఆ నెక్స్ట్ డే కూడా నేను కావూరు లావణ్య గారి ఆఫీస్కి వెళ్ళి, అమ్మ మీరు రేపు మరి నిన్న ఏదైతే మన ఇన్ఛార్జ్ మనోజ్ చౌహాన్ గారు చెప్పారో దానిలో భాగంగానే మీరు ఈ రెండేసి రోజులు ఒక్కొక్క నియోజకవర్గానికి వెళ్తానని నాతో అసెంబ్లీకి చెప్పారు. చెప్తే నేను దానికి చెప్పాను, రెండేసి రోజులు మీరు వెళ్ళేటప్పుడు ఆ 2 రోజులు ప్రోగ్రాం కూడా ముందే వాళ్ళకి చెప్పి వాళ్ళతోటి చర్చించుకుని ఎక్కడైతే కొంచెం ఇదిగా ఉంటుందో పార్లమెంట్ అభ్యర్థులు వీక్గా ఉన్నా కూడా తీసుకెళ్తాం, అవన్నీ రూట్ అనేది స్థానిక శాసనసభ్యులే చూసుకుంటారు కాబట్టి మీరు ఆ విధంగా చేసుకోండి అని నేను చెప్పడం, నేను అన్నీ చూస్తున్నానంటే. కానీ మీరు నేను ఒక విషయం మాత్రం చెప్పాను, మీరు మాత్రం అభ్యర్థితో మాట్లాడండి. ఆ అభ్యర్థులు అందరూ కూడా చెప్పేది ఏంటంటే, ఇంకోటి మీ ఫోన్ మీరు లిఫ్ట్ చేయకుండా ఎవరో ఒకరితోటి పిఏతో తీస్తున్నారు, సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అన్నారు. ఆ విషయాన్ని కొంచెం రెక్టిఫై చేసుకోమని సూచనగా చేశాం. అయితే ఆ 2 రోజులు కూడా ఏదో ఆవిడ ప్రోగ్రామ్ అయితే ఇవ్వడం జరిగింది, అంతే తప్ప.